Hello my beautiful people, ఈ రోజు అయితే kshirabdhi dvadasi కదా. సో మా ఇంట్లో అయితే తులసి కళ్యాణం అయితే చేస్తున్నాము. పెళ్లి పెద్దగా మేడం అయితే వచ్చారు. ఇప్పుడైతే పసుపు దంచడానికి పసుపు రోలు రోకలి అన్నీ అయితే రెడీ చేస్తున్నారు. ఇవైతే పసుపు కొమ్మలు. మేడం ఫస్ట్ ముగ్గేసి కదా పసుపు పూసేది.
ముగ్గు లేదు ఈడ.
అదిగో ఇంకో బాక్సు.
ముగ్గా నేను ఇక్కడ పెట్టి పెడదాం
ఇప్పుడు ఇక్కడి నుంచి ప్రాసెస్ అయితే మొత్తం చూపిస్తాను మేము ఏమేమి చేసామని. లాస్ట్ ఇయర్ అయితే ఈ kshirabdhi dvadasi వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇప్పుడు కూడా అందరూ మంచిగా చూస్తారని అయితే అనుకుంటున్నాను. మా మేడం అయితే ఇప్పుడు ముగ్గు వేస్తున్నారు. మా మేడం ముగ్గు అయితే సూపర్గా వేసేసారు. పసుపు దంచడానికి రోలు రోకలి అయితే పూజిస్తున్నారు. అంటే మా దగ్గర పెద్ద రోల్ అయితే లేదనమాట, ఇంకా చిన్న రోల్తో లాస్ట్ ఇయర్ కూడా నేను దీంతోనే చేశాను.
ఇప్పుడు తీసుకో.
తీస్తున్నా.
పెట్టేదా?
ఇక మధ్యలో పెట్టేసి,
ఇక్కడ పెట్టేది, ముగ్గులో పెట్టేదా?
ముగ్గులో అయిన మధ్యలో కరెక్ట్ మధ్యలో పెట్టేసేయలే.
ఓకే, పెడతా పెడతా పెడతా.
పువ్వులు పెట్టేసే చుట్టూతా. ఇది పసుపు కొమ్మ కట్టు,
ఇక్కడే కదా
రోలుకి కట్టు.
రోలుకే స్నానం చేపించడం కదా నాకు. మీరు వాడారు నాకు తెలుసు. నేను చెప్పిలా నా శత్రువులు నా కాడే ఉండరు. మీరు ఇటున్నాను, ఇది కరెక్ట్.
అదొకటి ఒకటి పెట్టి ఎందుకు చించేది? కాడ దోపేసి లోపలికి.
సూపర్, భలే పెట్టావు మేడం.
అక్క కొద్దిగా దారం అంటే అక్క.
అదిగో.
దారంతో పసుపు కొమ్మ కట్టద్దా. ఏం చేస్తున్నారు మేడం?
కంకణం కడుతున్నాం మేడం.
కంకణం రోలుకా? సరే.
కట్టేసేదా?
మంగళ తాళాలు ఏమన్నా కావాలా?
కడుతున్నా.
ఫోటోలు చూసుకుంటున్నారా?
అవి సర్దుకొని ఎత్తుకొని వచ్చేసింది.
ఇప్పుడైతే పసుపు దంచడం అయితే స్టార్ట్ చేస్తున్నాము.
ఉండిలే, పసుపు నీళ్ళు అటు ఉండి.
దంచుతున్నా.
దంచు.
పెళ్లి పెద్ద మేడం గారైతే స్టార్ట్ చేశారు.
అది నువ్వు చెప్పుకుంటా దంచుకో.
<laughs>
చూసుకో. పసుపు స్వామికి మంగళ స్నానాలు చేయించనాటికి అని అన్నట్టుగా
ఈ కార్యక్రమాలన్నీ మాకు తెలియదు కదా.
నువ్వు రా.
మాట్లాడము.
ఏం మాట్లాడితే
ఇక్కడికి రా, ఇక్కడికి
వంటకే కదా.
ఆడికైపోయింది.
రావమ్మా.
కానీ
దంచు, బొట్టు పెట్టు, అది దంచు, తీయమ్మా.
ఇప్పుడైతే ఈ దంచే పసుపునే మంగళ స్నానాలు కూడా చేపిస్తాము స్వామివారికి, అమ్మవారికి దంచిన పసుపుతో. ఇప్పుడైతే వాణి అక్క దంచుతున్నారు.
ఐదు మంది దంచుతున్నారు ముత్తైదులు.
వాణి అక్క ఒకసారి ఇటు చూడు.
నువ్వు కూర్చో.
ఇప్పుడైతే మా అపర్ణ దంచుతుంది. చెప్పా.
మళ్ళీ అదేదమ్మా
ఎవరో ఒకరు తెమ్మంటే తేవా, దానికోసం పోయినా.
ఇప్పుడైతే మా ఆంటీ దంచుతున్నారు. ఏ ఆంటీ?
నీకు కూడా ఛాన్స్ ఉంది, రా నువ్వు. నువ్వు రావమ్మా.
వేసి పట్టుకో, దంచు.
పాట పాడచ్చా?
పాడు పాడు.
పాడొచ్చు.
మేనత్త కూతురు.
అది కాదు ఆంటీ,
ఆ పాట నేను పాడాల్సిందే.
ఏం పాట పాడు?
ఒకసారి ఇటు చూడండి.
ఏం పాట పాడాలమ్మా?
ఆ పాట కాదు ఇక్కడ పాడాల్సింది.
ఆ పాటలు అయితే వచ్చు మనకి.
పాట పాడండి.
పాటలు
పాడు పాడు.
పసుపు దంచుతా.
రావులే.
అంటే పాడేది పాట కాదు.
ఒకసారి ఇటు చూడండి, అందరు తలలు పైకెత్తండి.
నేను పాటలు తెల్లారి కదిలిస్తా, నువ్వు పాట సెట్ చేసుకో.
ఒకసారి అందరు నా సాయి చూడండి.
నువ్వు కూడా చూడు.
శ్రీ సత్యనారాయణని
అపర్ణ ఇటు చూడు.
అది పాట
సేవకురమ్మ స్వామిని గొలిసే ఆరతలివర.
చాలమ్మా.
ఈరోజైతే ఉసిరిని విష్ణుమూర్తిగాను తులసిని లక్ష్మీదేవిగాను భావించి మనమైతే కళ్యాణం చేస్తాం కదా. ఇప్పుడైతే మా పసుపు దంచిన పసుపుతో మంగళ స్నానాలకి విష్ణుమూర్తి అయితే వచ్చేస్తున్నారు. ఇటు పెట్టండి మేడం.
ఏటి మీద?
ఇద్దరు ఒకసారి
ఇప్పుడు మంగళ స్నానాలకి రెడీ చేసిన పసుపు అయితే నీళ్ళల్లో కలుపుతున్నారు.
పోసేయమ్మా, అటు జోరుకోపమ్మా బాబా.
పసుపు పువ్వులు ఈ జల్లెడ చెంబుతో అయితే పోస్తాము. పట్టుకోండి. ఇప్పుడైతే మంగళ స్నానాలు అయితే ఫస్ట్ ఉసిరికి అయితే అంటే విష్ణుమూర్తికి అయితే చేపిస్తున్నాము. బాగా పడట్లే, ఈ పక్కకు కూడా బాగా మొత్తం పడేటట్టు చూడు.
మీరు కూడా కొంచెం పోయండి.
పట్టుకోపమ్మా, పోయి పోసి పోసి.
కలిపెట్టి పోయి అడుగు దాకా పోసి వచ్చేస్తుంది.
బిందులై తీయబాకండి, బిందులై తులసమ్మకి.
అమ్మ మేము దీవులేము. మూడు సొమ్ములు పోస్తా.
రావాణి అక్క.
రా నాయన.
శ్రీ సత్యనారాయణుని సేవకురారండి. ఇంకొకసారి కూడా తీద్దాం ఆ పాటక.
చేతితో ఇట్ట పెట్టి పట్టుకో, కొంచెం వాటర్.
ఇటు చూడండి ఆంటీ ఒకసారి.
నెక్స్ట్ నేనే కదా.
రండి మేడం.
మేడంకి బాగా
మేడం బాగా తీయాలమ్మా.
ఇంకేమైనా మార్చుకుంటావా చీర?
నువ్వు బా.
చీర ఏరేది కట్టుకోరాదా?
అదే.
లేకుంటే చిట్టి చెట్టి ఒకటి, చొక్కా ఒకటి, ప్యాంటు చెట్టి ఉంటాయి.
ప్యాంటు.
పోక.
మూడో నాలుగు
ఎన్నైనా
వస్తున్నానా తెల్లగా?
నువ్వు వస్తున్నావు, వీళ్ళిద్దరు పడాలి కదా, వీళ్ళిద్దరు కాడాలి.
నేను అలాగా పడ్డానా?
పర్లేదులే.
మేడం 5 పోసాయి. అయితే అలా కొంచెం పోసేద్దాం అక్క.
పోసి.
పోసి పోసి.
అదా ఐదు పోస్తున్నాను.
ఉమ్, పోయి.
పోయండి.
అంతే.
తులసమ్మకు పోసేటప్పుడు వీడియో యూట్యూబ్లో వీడియో పోయండి.
ఇంకా రెండు రెండు పోసి తలా రెండు వస్తా, తలా ఐదు ఐదు ఐదు.
పక్క
ఏం?
వస్తా మేడం.
చాలులే ఇంకా.
అయిపోయింది అందులో.
అవునులేటి చెట్లలో పోసేద్దాం లేకపోతే.
ఇప్పుడు ఆరు పెట్టేయాలా?
ఆయన తీసుకొచ్చి నీళ్ళు వంచేసి ఇటు పీట మీద పెట్టి. ఇప్పుడైతే పెళ్లి కూతురు అమ్మవారు లక్ష్మీమాత లక్ష్మీదేవి తులసి రూపంలో అయితే వస్తున్నారు. పెట్టండి మేడం.
దాంట్లో నుంచి బస్ తీశారు. ఊరికే పెట్టారు డబ్బాలు, ఊరికే పెట్టారా?
ఉం? ఊరికే పెట్టాము,
మళ్ళీ తీసి పెట్టారు.
అయిపోతే తీసేస్తుంది.
ఇప్పుడు సామాను పడిపోతుంది.
అదేనమ్మా పట్టు గుద్దేసిందమ్మా.
కానీ కానీ.
ఇక్కడ మా పెళ్లి కుమార్తె అయితే పట్టు బట్టలు అయితే కట్టుకొని అయితే రెడీ అయిపోయారు. ఇంకా అలంకరణ, ఇంకా దండలు, గాజులు అన్నీ వేయాలి. ఇవన్నమాట పెళ్లి కూతురు. ఈరోజు ఈ ఫంక్షన్ కంటే ఈ కళ్యాణంకి అలంకారం మొత్తం, ఈ క్రెడిట్ మొత్తం హేమాకే. చాలా చాలా బాగా చేసింది. నేనైతే అస్సలు రాలేదు పాపం, మొత్తం హేమ మీదే వదిలేశాను. ఇంకా ఇక్కడైతే కింద ముగ్గులు అన్నీ వేసిన తర్వాత అయితే చూపిస్తాను. ఫైనల్గా అలంకారం అయితే అయిపోయిందండి. ఇక్కడైతే ఇంకా దీపాలు అయితే పెట్టాలి. ఈయనైతే కార్తీక దామోదర స్వామి, మన తులసి అమ్మవారు. చూడండి ఒకసారి ఉసిరి తులసి అమ్మవార్లు ఎంత చక్కగా ఎంత క్యూట్గా ఉన్నారో. ఇవైతే స్వాములకు బట్టలు అనమాట, అమ్మవారికి స్వామివారికి. అక్కడైతే పసుపు దంచిన రోలు. ఇంకా ఇవి వచ్చేసి దీపం పెట్టాలి. ఈరోజైతే ఉసిరి దీపం పెడితే చాలా మంచిది. సో ఉసిరి దీపం ఫైనల్గా 5 దీపాలు అయితే పెట్టానమాట. 5 దీపాలు అయితే వెలిగించాలి. ఇంకా వచ్చిన వాళ్ళు ఇప్పుడైతే కళ్యాణంకి వస్తారు కదా, వాళ్ళందరూ కూడా దీపం పెట్టుకుంటారనమాట. ఇప్పుడైతే ఇదైతే కలసంకి చెంబు. ఇక్కడ వచ్చేసి పసుపు కుంకుమ గంధం దీంట్లో ఇట్లా పెట్టానమాట. స్వామి అయితే విభూది చెప్పారు, విడి పూలు కట్టిన పువ్వులు చెప్పారు. ఇంకా స్వామి వస్తే పూజ అయితే స్టార్ట్ అవుతుంది. ఫైనల్గా అలంకారం అయితే ఇదన్నమాట. చూడండి ఒకసారి. ఇక్కడ వచ్చేసి తోరణం ఒకసారి పైకి లేసి చూపిస్తాను. ఇక్కడ చూసారంటే ఫస్ట్లోనే మంగళకరమైన మామిడి ఆకులతో తోరణం అనమాట, మామిడి తోరణం పెళ్ళికి. ఇక్కడ వచ్చేసి చక్రం, వెంకటేశ్వర స్వామి నామం, శంకు. ఇక్కడ వచ్చేసి ఆవు, ఆవు దూడ. ఇక్కడ వచ్చేసి విష్ణుమూర్తి పాదాలు. ఇదన్నమాట ఫైనల్గా మన కళ్యాణం సెట్టింగ్ అనమాట. అంటే సెట్ చేసామన్నమాట మొత్తము. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూస్తే పూజ కూడా మొత్తం చూపిస్తాను నేను.
దీప నమస్కారం చేసుకోండి. భో దీప బ్రహ్మరూపేణ సర్వేషాం సంస్థ అతస్యాం సాపే మధ్యామనజ్ఞానాగృహ అపవిత్ర పవిత్రవ సర్వస్థంగత పయస్ప్రేం నరీకాక్ష సమాప్యాభ్యంతర శుచి. పైన అయితే మీరు చదువుకో మొత్తం. ఓం దేవీం నాచమత్త దేవానాం విశ్వరూపావ సంపదాలోకాభిరాం హిరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమంగళే శివే సర్వాసారకే యత్రోగే శ్రీకృష్ణాతో జనార్దనాశర్యాద్భుత భూతిర్దివాసే ధర్మానికాస్పతే సకల కళ్యాణ భాజనమత్తనాయతే పురుషమాజం నిత్యం ప్రజాం శరణం హరిం ఆపస్థేషాం లైస్థేషామతిస్థేషాం పరావైంద్ర జనార్దన ఆపదాపత్రలోకాభిరాం భూయో భూయో నమామ్యహం. సమకస్యగదంతస్య కవులో గజకన్యారం భూతగజాన వక్రతుండ హేరంబ స్కంద పూర్వజ షోడశైతానామానే పటే సునాదే సంగ్రామే సర్వకార్యే సర్వజ్ఞశ్చ జాయతే. దేవతాభ్యాం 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 మా సర్వేభ్యో మహాజనేభ్యో నమః. గంట గంట ఆగమార్థం దేవ గంట ఆగమార్థం దేవానాం గమనార్థం రాష్ట్రాన్ గురుగంట శివాంగ అపక్రాతభూతాభ్యాం సర్వేషాం ప్రవీణాం బ్రహ్మ కర్మ సమారవే. సూదరాయ నమః, త్రివిక్రమే నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీ కృష్ణాయ నమః. గమార్థం దేవాన గమనార్థం రాష్ట్ర గురుగంట శివాంగ అపక్రమభూతార్జం సర్వేషాం అభిమోదయాం బ్రహ్మ కర్మ సమార్వే ఘంటాద చెప్పండి ఘంటానాదం కృత్వా సకల దేవత ఆహ్వానం కరిష్యే. తిష్టవంతం భూతపిశాచైశేభం భారాకేశాం బ్రహ్మ కర్మ సమారభే. వెనకేసి భైరవ ప్రార్థన మహాకాయ కల్పాతహనోమః భైరవాయ నమస్తభ్యం జ్ఞానం ధర్మతే అనుమతించవలెను. ఓం ప్రాణాయామం భూ పట్టుకోండి. ఓం భో ఓం భవహం స్వహం మహ ఓం నిరహం తవహం లచ్చన్మద్వై నమః దేవశ్రీం ధ్యానం చెప్పండి. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనయ ముహూర్తే అద్య బ్రహ్మణ ద్వితీయ ప్రార్థే వేద వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణా కావేర్యోః మధ్య ప్రదేశే సమస్త దేవత బ్రాహ్మణ హరిహర సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్ర మానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే క్రోధినామ దక్షిణాయనే శరదృతువే కార్తీకమాసే శుక్లపక్షే ద్వాదశ్యాం తదుపరి త్రయోదశ్యాం నిష్ఠాయాం శుభతిథౌ. గోత్రం చెప్పి కలేపాల గోత్రమా? కలేపాల గోత్రస్య విజయ్ కుమార్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య రాజేశ్వరి నామలక్ష్మి నామధేయస్య కుమారస్య మనోజ్ కుమార్ లాస్ట్ సాయి కుమార కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం భ్యం నగోరేభ్యం గౌరగౌరేభ్యः సర్వేభ్యः సర్వరూపేభ్యో పురుషాయ విద్మహే మహాదేవాయ ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవాయ విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో మహాలక్ష్మి ప్రచోదయాదో. పట్టుకోండి. దీంట్లో మీ ఇద్దరు దక్షిణ వేసుకొని తర్వాత వాళ్ళు చూపించాను. మీకు బళ్ళ ఇంకా బళ్ళు వేసుకో, అక్కడ పోండి. హాల్ బయట చూపించు. ఓం జపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనమాం భవతి యో ఏకం మాయతనమాం భవతి యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ భవతి.
ఫ్యాన్ ఆపండి, ఫ్యాన్ ఆపండి.
సమస్త భక్త శిక్ష రాజ.
చూశారు కదా, ఇదండి మా ఉసిరి తులసి కళ్యాణం ఈరోజు kshirabdhi dvadasi రోజు. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా చాలా thank you. ఇప్పుడైతే అందరూ వచ్చిన వాళ్ళందరూ ఇక్కడైతే దీపం పెట్టుకుంటారనమాట. నాకైతే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, మా ఇల్లేనా అనిపిస్తుంది.
కళ్యాణం ఒక లైన్ పడి ఆపమని మళ్ళీ కంటిన్యూ అవుతుంది. వెనక పాడలేకున్నాను కానీ కానీ కంటిన్యూ.
మహాలక్ష్మి మారెను తులసిగా.
శ్రీ మహాలక్ష్మి మారెను తులసిగా.
జరుగును ఇరువురి కళ్యాణం.
జరుగును ఇరువురి కళ్యాణం.
జగమంతటికి వైభోగం.
జగమంతటికి వైభోగం.
తులసి దామోదర కళ్యాణం.
తులసి దామోదర కళ్యాణం.
కమనీయం కనురమణీయం.
కమనీయం కనురమణీయం.
పంచవెన్నెల ముగ్గులు వేసి.
పంచవన్నెల ముగ్గులు వేసి.
పచ్చని తులసిని పందిరి చేసి.
పచ్చని తులసిని పందిరి చేసి.
తులసి కోటనే వేదిక చేసి.
తులసి కోటనే వేదిక చేసి.
దామోదరుడను ఆహ్వానించి.
దామోదరుని ఆహ్వానించి.
తులసి దామోదర కళ్యాణం.
తులసి దామోదర కళ్యాణం.
కమనీయం కనురమణీయం.
కమనీయం కమనీయం.
ఈ కళ్యాణము చూసిన చేసిన దంపతులకు.
కళ్యాణము చేసిన చేసిన దంపతులకు.
సుఖశాంతులు కలుగును.
సుఖశాంతులు కలుగును.
ఔషధ జనని తులసమ్మ.
ఔషధ జనని తులసమ్మ.
ఆరోగ్యాన్ని ఇవ్వమ్మ.
ఆరోగ్యాన్ని ఇవ్వమ్మ.
తులసి దామోదర కళ్యాణం.
తులసి దామోదర కళ్యాణం.
కమనీయం కనురమణీయం.
కమనీయం కనురమణీయం.
తులసి దామోదర కళ్యాణం. కమనీయం కనురమణీయం.
ఫస్ట్ తీసుకుంటే అవన్నీ నన్ను కాలు దండం పెట్టాలి. పోవాలా? చెప్పింది ఎవరైతే?
నాది కాదు, అక్కకే. రాజీ పిల్ల కదా.
కల్పన గారు, కల్పన గారు రండి.
ఒరే బుడ్డ, పక్కకు రా. ఒరే ద్వారపాలకులు రారా, మీ అమ్మ అడిగి పోదు, రెండు రా పక్కకే. ఈ పిల్లకి సతికి ఈ పిల్లకి పడిపోతుంది. ఓ okay, okay, I can understand.
10 కాలాల పాటు ఆనందంగా ఉండు. నేను ఒక్కటే చెప్తా, ఆనందంగా ఉంటే అన్నీ ఉన్నట్టే.
పట్టుకోరా.
ఆనందంగా మంచి భర్త వచ్చి సంతోషంగా ఉండు.
వచ్చి.